Hi guys, YouTube లో 1000 Subscribers రావటం ఒక రకంగా ఈజీనే, కానీ 4000 గంటల వాచ్ టైం మాత్రం కష్టం. ఈ 4000 గంటల వాచ్ టైం ని సంవత్సరం లోపల కంప్లీట్ చేయకపోతే ఏమవుతుంది? మన యూట్యూబ్ మానిటైజేషన్ డ్రీమ్ క్యాన్సిల్ అవుతుందా? మన వీడియోస్ అన్ని డిలీట్ అయిపోతాయా? లేక ఛానల్ ఫ్రెష్ గా తిరిగి స్టార్ట్ చేయాలా? ఈ వీడియోలో ఫుల్ క్లారిటీ ఇస్తాను విత్ ఎగ్జాంపుల్స్ తో సహా. Welcome to our channel Jyothi Nandyal. ఈ వీడియో చూస్తున్న వాళ్ళంతా ప్లీజ్ లైక్ అయితే చేయండి, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమంది క్రియేటర్స్ కి రీచ్ అవుతుంది, ఓకేనా? నా ఛానల్లో నా వీడియోస్ ఎవరైతే రెగ్యులర్ గా ఫాలో అవుతున్నారో, కమెంట్స్ రెగ్యులర్ గా పెడుతున్నారో వారి ఛానల్స్ నేనైతే ప్రమోట్ చేస్తున్నాను. మీ ఛానల్ ని కూడా ప్రమోట్ చేయాలి అంటే ఈ వీడియో కింద మీ ఛానల్ నేమ్ కమెంట్ చేయండి, మీ ఛానల్ ని కూడా ప్రమోట్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ కి ఎలిజిబుల్ అవ్వాలంటే 2 కండిషన్స్ అయితే ఉన్నాయి. అవి ఏంటో మీకు ఆల్రెడీ తెలుసు. ఒకటి 1000 Subscribers అయి ఉండాలి. రెండోది 4000 గంటల పబ్లిక్ వాచ్ అవర్స్ మనకి విత్ ఇన్ 1 ఇయర్ లోపలే ఈ 1000 Subscribers అండ్ అలాగే 4000 వాచ్ అవర్స్ వచ్చి ఉండాలి. అప్పుడే మన ఛానల్ మానిటైజేషన్ కు ఎలిజిబుల్ అవుతుంది. ఇది కాకుండా షార్ట్ వీడియోస్ వల్ల కూడా మన ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. 90 డేస్ లో 10 మిలియన్ వ్యూస్ మన షార్ట్ వీడియోస్ కి వస్తే మన ఛానల్ షార్ట్ వీడియోస్ వల్ల కూడా మానిటైజేషన్ అవుతుంది. ఫర్ సపోజ్ మనం 365 డేస్ లో మన ఛానల్ కి 4000 వాచ్ అవర్స్ ని కంప్లీట్ చేయలేకపోయాం అనుకోండి. ఇప్పుడు ఎలా? ఇక్కడే చాలా మందికి డౌట్ వస్తా ఉంటుంది, మళ్ళీ తిరిగి ఛానల్ స్టార్ట్ చేయాలా, మన ఛాన్స్ పోయిందా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడే డౌట్ వస్తుంది కాబట్టి కేర్ఫుల్ గా వినండి, ఓకేనా? నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటాను, ఆ ఎగ్జాంపుల్ తో మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను, ఓకేనా? సపోజ్ మనం 2024 ఏప్రిల్ 10th channel start చేసాం అనుకుందాం. ఇక్కడ జ్యోతి అండ్ అలాగే అనసూయ ఇద్దరు పర్సన్స్ ఛానల్స్ ఎగ్జాంపుల్ గా అయితే తీసుకుంటున్నాను. ఇద్దరు కూడా ఏప్రిల్ 10th 2024లోనే ఛానల్ స్టార్ట్ చేశారు. వీళ్ళకి ఎప్పుడు అయిపోవాలి 4000 వాచ్ అవర్స్ అంటే మళ్ళీ తిరిగి 2025 ఏప్రిల్ 10 లోపలే వీళ్ళు వాచ్ టైం కంప్లీట్ చేసినట్లయితే వీళ్ళు మానిటైజేషన్ కి ఎలిజిబుల్ అవుతారు. సపోజ్ జ్యోతి అనే పర్సన్ కి ఏప్రిల్ నెలలో 300 వాచ్ టైం అండ్ అలాగే మే నెలలో ఒక 300, నెక్స్ట్ జూన్ లో 300 వచ్చాయి. ఇలా ప్రతి నెల ఎంతో కొంత వాచ్ టైం వస్తూ ఉంటుంది కదా, అలా జ్యోతికి ప్రతి నెల వాచ్ టైం వస్తుంది అనుకుందాం. సేమ్ అలాగే ఇక్కడ అనసూయ అనే పర్సన్ ఛానల్ కి కూడా ఏప్రిల్ నెలలో 300, నెక్స్ట్ మేలో 300, తనకు కూడా జూన్ లో 300, ఇలా ఎంతో కొంత ప్రతి నెల తనకు కూడా వచ్చింది. బట్ జ్యోతి అనే పర్సన్ ఏం చేసిందంటే 1 ఇయర్ లోపే తన 4000 వాచ్ అవర్స్ ని కంప్లీట్ చేసింది. ఇక్కడ అనసూయ అనే పర్సన్ కి ఏమైందంటే 3000 వాచ్ అవర్స్ మాత్రమే కంప్లీట్ చేయగలిగింది, మిగిలిన 1000 అవర్స్ కంప్లీట్ చేయాల్సి ఉంది. ఇప్పుడు తను కంప్లీట్ చేయలేదు కదా 1 ఇయర్ లోపే, ఆ వచ్చిన 3000 వాచ్ అవర్స్ వెళ్ళిపోతాయా అంటే వెళ్ళిపోవు, అట్లే ఉంటాయి. ఇక్కడ ఏమవుతుంది అంటే ఏప్రిల్ 10 వీళ్ళకి 2025కి ఆ 1 ఇయర్ అనేది అయిపోతుంది. నెక్స్ట్ ఏప్రిల్ 11కి వాచ్ టైం అనేది రీసెట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ డేస్ అయితే ఎలా అయితే ముందుకు వెళ్తూ ఉంటాయో ఇక్కడ డేస్ అనేది అలా లెస్ అవుతూ ఉంటాయి. అంటే ఇక్కడ తనకు వచ్చిన వాచ్ టైం అనేది ఎక్స్పైర్ అవుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఏప్రిల్ నెలలో తనకి ఎంత వచ్చింది, 300 వచ్చింది కదా, ఆ 300 అనేది ఇక్కడ లెస్ అవుతుంది. ఎందుకు? తను కంప్లీట్ చేయలేకపోయింది. ఇక్కడ డేస్ అనేది ముందుకెళ్తూ ఉన్నాయి కదా, ఇక్కడ ముందుకెళ్తున్నాయి కాబట్టి ఇక్కడ వచ్చిన వాచ్ టైం లెస్ అవుతూ ఉంటుంది. తను ఏం చేయాలంటే ఫ్రెష్ గా మళ్ళీ వీడియోస్ రెగ్యులర్ గా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఆ వాచ్ టైం ని తెప్పించుకోవాలి, రప్పించుకోవాలి. అప్పుడు 3000 కాస్త 4000 కి చేరుకుని వాచ్ టైం అనేది తనకు కూడా కంప్లీట్ అవుతుంది. ఒక రోలింగ్ విండో లాగా యూట్యూబ్ అనేది 365 డేస్ లో మనకు వచ్చిన 4000 వాచ్ అవర్స్ ని క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఉంటుంది. కొంతమందికి ఇలా కూడా డౌట్ ఉంది, సపోజ్ 365 డేస్ లో మనం 4000 వాచ్ అవర్స్ ని కంప్లీట్ చేయకపోతే మన వీడియోస్ డిలీట్ అవుతాయా అని చెప్పేసి కొంతమంది అయితే అడిగారు. డిలీట్ అయితే ఎక్కడికి అవ్వవండి, ఓన్లీ వాచ్ టైం మాత్రమే ఎక్స్పైర్ అవుతూ వస్తుంది. ఫర్ సపోజ్ మనం ఛానల్ స్టార్టింగ్ లో అప్లోడ్ చేసిన వీడియోస్ ఎవరైనా ఇప్పుడు చూసారనుకోండి, ఇప్పుడు కూడా ఆ వీడియోస్ కి మనకి వాచ్ టైం అనేది యాడ్ అవుతుంది. మన ఛానల్ ఎక్కడికి వెళ్ళదు, మన వీడియోస్ ఎక్కడికి వెళ్ళవు, ఓన్లీ వాచ్ టైం మాత్రమే ఎక్స్పైర్ అవుతూ వస్తుంది అంతే. ఓకే, సో ఇప్పుడైతే మనకు ఎన్ని వ్యూస్ వస్తే మన వీడియోస్ కి మన ఛానల్ మానిటైజేషన్ అవుతుంది అనేది కూడా చెప్తాను చూడండి. 4000 గంటలు, 4000 గంటలంటే 2,40,000 నిమిషాలు. ఓకేనా? సపోజ్ మన వీడియో ప్రతి ఒక్కరు కూడా ఒక యావరేజ్ గా 3 మినిట్స్ చూస్తున్నారు అనుకుందాం. 2,40,000 డివైడెడ్ బై 3, ఎందుకంటే 3 నిమిషాలు వాళ్ళు సపోజ్ యావరేజ్ గా చూస్తున్నారు అనుకుంటే 2,40,000 డివైడెడ్ బై మనకి ఎంత వస్తుంది, 80,000. అంటే మనకు 80,000 వ్యూస్ వస్తే మన ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. ఓకేనా? సో మీరు చేయాల్సింది ఏంటి, మంచి ట్రెండింగ్ గా ఇంట్రెస్టింగ్ గా వీడియో ఉండేలాగా చూసుకోవాలి. అలా వాళ్ళు వీడియోలో ఎక్కువసేపు ఉన్నారనుకోండి, మనకు తక్కువ వ్యూస్ తోనే మన ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. కాబట్టి ట్రెండింగ్ వీడియోస్ చేయడానికి ట్రై చేయండి, వీడియోస్ ఇంట్రెస్టింగ్ గా ఉండటానికి ట్రై చేయండి. అప్పుడే మనకి వాచ్ టైం అనేది కంప్లీట్ అయ్యి సక్సెస్ అనేది అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వీడియోస్ రెగ్యులర్ గా చేయండి. కన్సిస్టెన్సీగా మనం వీడియోస్ చేసినప్పుడే మనకు వ్యూస్ వస్తాయి అండ్ అలాగే ఆటోమేటిక్ గా వాచ్ టైం కూడా వస్తుంది. వ్యూస్ రావట్లేదు, Subscribers రావట్లేదు అని చెప్పేసి చాలా మంది మధ్యలో గ్యాప్ ఇస్తుంటారు, స్టాప్ చేస్తూ ఉంటారు. అలా మాత్రం చేయకండి, కంటిన్యూగా చేస్తూ ఉండండి. లాంగ్ వీడియోస్ వారానికి 2 లేదా 3 వీడియోస్ మీరు పోస్ట్ చేయండి. ఆ వీడియోస్ యొక్క లెంత్ కూడా ఎంత పెడతారంటే 8 to 10 minutes ఉండేలాగా చూడండి. 8 to 10 minutes ఉన్నప్పుడే మనకు వాచ్ టైం అనేది ఎక్కువగా వస్తుంది. ఇంకోటి కొత్త ఆప్షన్ కూడా వచ్చింది, షార్ట్ వీడియోస్ కింద మనం లాంగ్ వీడియో యొక్క లింక్ కూడా ఇచ్చుకోవచ్చు. అలా కూడా లాంగ్ వీడియోస్ కి మనం వ్యూస్ రప్పించుకోవచ్చు. ఇంకోటి షార్ట్స్ కూడా రెగ్యులర్ గా అప్లోడ్ చేస్తూ ఉండండి. పర్ డే మనం 1 లేదా 2 షార్ట్స్ అయితే మనం అప్లోడ్ చేస్తూ ఉండొచ్చు. షార్ట్స్ వల్ల పెద్దగా యూస్ లేకపోయినా కూడా, అంటే ఇప్పుడు షార్ట్స్ వల్ల మానిటేషన్ అది వేరే ఉంటుంది. సో అలా మానిటేషన్ కానప్పుడు ఇలా 4000 వాచ్ అవర్స్ మనం లాంగ్ వీడియోస్ ద్వారా కంప్లీట్ చేస్తున్నట్లయితే ఈ షార్ట్ వీడియోస్ యొక్క వాచ్ టైం మాత్రం యాడ్ అవ్వదు. కానీ మనకి Subscribers వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, మన ఛానల్ ఇంప్రెషన్ చాలా బాగుంటుంది.
అండ్ ఇంకోటి, థంబ్నైల్స్ మంచిగా చేయండి అండ్ ప్లే లిస్ట్లు క్రియేట్ చేయండి, ఎండ్ కార్డ్స్ పెట్టండి, చాలా బాగా వ్యూస్ అనేది వస్తాయి, వాచ్ టైం కూడా వస్తుంది. ఒక పర్సన్ మన వీడియో ఒక వీడియో చూడడానికి వచ్చిన పర్సన్ 2-3 వీడియోలు చూడడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇంకోటి, కమ్యూనిటీలో ఏమైనా పోల్స్ పెడుతూ ఉండండి. మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ ని యాక్టివ్ గా ఉంచేలాగా ట్రై చేయండి. వాళ్ళు ప్రతిరోజు ఏదో ఒక ఆన్సర్ ఇస్తూ కమెంట్ పెడుతూ మన ఛానల్ యాక్టివ్ గా ఉన్నారనుకోండి, మన ఛానల్ ఇంప్రెషన్ కూడా చాలా బాగుంటుంది, సబ్స్క్రైబర్స్ కూడా యాక్టివ్ గా ఉన్నారు అని మనకు కూడా అర్థమవుతుంది. ఇలా మీరు ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఫాలో అయిపోయారనుకోండి, వ్యూస్ ఎక్కువగా వస్తాయి, at the same time watch time కూడా చాలా ఫాస్ట్ గా కంప్లీట్ అవుతుంది. అండ్ వ్యూస్ ని తెప్పించుకోవడానికి ఇంకోలా ఎలా ట్రై చేస్తారు అంటే, మీకు ఏమైనా వాట్సాప్ గ్రూప్స్ ఉన్నట్లయితే అండ్ అలాగే ఇన్స్టాలో మంచి ఫాలోవర్స్ ఉన్నట్లయితే మీ వీడియోని అక్కడ కూడా షేర్ చేయండి, అక్కడ కూడా ప్రమోట్ చేయండి, మంచి వ్యూస్ వచ్చే అవకాశం ఉంది. కొంతమంది వాచ్ టైం ఎక్కడ చెక్ చేయాలి అని చెప్పేసి అడిగారు. యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళండి. యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళి మానిటేషన్ ట్యాబ్ లోకి వెళ్ళండి. అక్కడ మీకు వాచ్ టైం అనేది కనిపిస్తుంది. అదే 365 డేస్ లో వచ్చిన మీ వాచ్ టైం. ఫైనల్ గా నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, వాచ్ టైం లేట్ గా వచ్చినా పర్లేదు, కానీ మీరు మాత్రం వీడియోస్ కంటిన్యూగా అప్లోడ్ చేస్తూనే ఉండండి. ఎక్కడ కూడా వ్యూస్ లేవు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు అని చెప్పేసి స్టాప్ చేయకండి. మనం కంటిన్యూగా వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడే మనకు వాచ్ టైం వస్తుంది, సబ్స్క్రైబర్స్ వస్తారు, మంచి వ్యూస్ వస్తుంది, మన ఛానల్ మానిటేషన్ కూడా అవుతుంది. Don't give up, నేను మీతో ఉన్నా. చాలా ఈజీగా మీరు మీ ఛానల్ కి మానిటేషన్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఓకేనా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు నేను సపోర్ట్ గా ఉంటాను మీ యూట్యూబ్ జర్నీలో. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియోకి లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నా ఇన్స్టాగ్రామ్ ఐడి వీగాని నాగజ్యోతి, అక్కడ కూడా మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇవ్వటం జరుగుతుంది.